మనమైతే నిన్నటి వీడియోలో అయితే ద్వారకాలో మనం ఎక్కడైతే స్టే అయ్యామో, ఎక్కడైతే రూమ్ తీసుకున్నామో, రూమ్ కాస్ట్ మరియు మనం దాని తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత టెంపుల్కి ఎంత దూరం ఉన్నది, టెంపుల్కి ఎలా వెళ్ళాలి మరియు టెంపుల్ పక్కన ప్రదేశాలు అండ్ మనమైతే వెహికల్ కాస్ట్ ఇక్కడైతే స్కూటీ రెంటల్స్కి అయితే తీసుకున్నాము, దాని యొక్క కాస్ట్ మరియు సముద్ర నారాయణ టెంపుల్, dwarka చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు, బీచ్లు మరియు మనం అక్కడ సన్ రైజ్ పాయింట్ ఇవన్నీ అయితే నిన్నటి వీడియోలో అయితే పూర్తిగా చూపించాను. ఈ రోజు వీడియోలో అయితే dwarka నుంచి నాగేశ్వర జ్యోతిర్లింగానికి ఎలా వెళ్ళాలనేది పూర్తిగా చూస్తాను. Let's go to the video.
Friends, good morning. ఇప్పుడే రూమ్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే నాగేశ్వర్ జ్యోతిర్లింగ అయితే ఫస్ట్ వెళ్తున్నాము. దాని తర్వాత bet dwarka. అండ్ ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉన్నది, కేబుల్ బ్రిడ్జ్, ఇండియాలోనే పెద్దదైన
కేబుల్ బ్రిడ్జ్ అది. సో చాలా బాగుంటుంది, చూడండి వీడియో.
This is the ISKCON gate. ద్వారకాలో అయితే ఇది ఎంట్రన్స్లో అయితే ఈ గేట్ అయితే ఉన్నది, ఇస్కాన్ గేట్. ఇది చాలా పురాతన కాలమైనది. ఇది నాగేశ్వర్ జ్యోతిర్లింగ అయితే బయలుదేరాము. వెదర్ మాత్రం చాలా కూల్గా ఉంది, వర్షం వచ్చే సూచన ఉంది, జల్లు కూడా పడుతూనే ఉంది. సో ఎలా ఉంటుంది ఏంటనేది అయితే ముందు ముందు చూడాలి. వర్షం పడితే మాత్రం బిస్కెట్ అయితే అవుతుంది మొత్తం. ఓకే, చూద్దాం. నాగేశ్వర్ జ్యోతిర్లింగ వెళ్ళే రూట్ అయితే అస్సలు బాగాలేదు, అసలు ఘోరంగా ఉంది, మొత్తం గుల్ల గుల్ల. చూసారా రోడ్ అయితే ఎట్లా ఉన్నదో, చాలా దారుణంగా అయితే ఉంది. ఈ వీడియో తీయడానికి కూడా కంఫర్ట్ అయితే లేదు. సో మనమైతే ఇక్కడ నుంచి అయితే నాగేశ్వర్ జ్యోతిర్లింగ అయితే 17 కిలోమీటర్ల దాకా ఉంది. దాదాపు 20 మినిట్స్ అయితే చూపిస్తుంది. మనకు ఎంతసేపు పట్టిందో త్వరగా అయితే వెళ్ళిపోతాను. వర్షం అయితే దంచి కొడుతుంది.
ఇక్కడ చూస్తే ఇప్పుడే అయితే సన్ రైజ్ అయితే అయింది, సూర్యుడు అయితే బయటకు వచ్చేసిండు. ఇదైతే మనకు ఒక శుభశకునం లాగైతే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు దాకైతే వాతావరణం చాలా కూల్గా ఉన్నది, వర్షం కూడా డ్రాప్స్ డ్రాప్స్ అయితే పడుతూ ఉన్నది. రోడ్డు మాత్రం చాలా దరిద్రంగా ఉన్నది. సో మనం బండి డ్రైవ్ చేస్తుంటే మాత్రం స్కూటీ అయితే ఒక పక్కకు తిరిగిపోతుంది మనం వీడియో తీసుకుంటూ పోతా ఉంటే. అందుకే మాత్రం వీడియో ఆపేస్తున్నాను.
ఇక్కడైతే చూసారా నెమళ్ళు అయితే ఉన్నాయి. సో మనకు నాగేశ్వర్ జ్యోతిర్లింగ వెళ్ళే రూట్లో అయితే ఇక్కడ నెమళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి మనకి. అది కూడా
అదిగో దూరంగా అయితే చూసిర్రా టెంపుల్ అయితే కనబడుతుంది, నాగేశ్వర్ జ్యోతిర్లింగం. అది మాత్రం సూపర్ అని కనబడుతుంది. ఇక్కడ నుంచి చాలా దూరంగా అయితే ఉంది. మనం అయితే వెహికల్ వెళ్తుంది. ఇక్కడ నుంచి అయితే ఇంకో 1 కిలోమీటర్ అయితే లెంత్ ఉన్నది. సో మనమైతే అక్కడికి వెళ్ళేసి అయితే వీడియో తీద్దాం. నాగేశ్వర్ జ్యోతిర్లింగం ఇది 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి, 8వ జ్యోతిర్లింగం ఇది. ఇది జ్యోతిర్లింగం మొత్తం ఎరుపు భవనంతో పట్టణానికి కొద్ది దూరంలో ఉంది. ఒక పెద్ద హాలు చివర శివలింగంతో కూడిన ప్రధాన గర్భగుడి కలిసి ఉన్నది. ఆలయానికి సమీపంలో గోపి తలావ్ తీర్థం అని పిలువబడే మరొక ముఖ్యమైన ఆధ్యాత్మిక ప్రదేశం ఉంది. ఇది గోపికలు శ్రీకృష్ణుడు సందర్శించి చివరికి ఇక్కడే మట్టిలో కలిసిపోవడానికి తమ ప్రాణాలు అర్పించిన అని పురాణాలలో అనుసంధానించబడిన సరస్సు ఇది. ఇక్కడ దారుక అనే రాక్షసుడు సుప్రియ అనే శివభక్తుడిని బంధించడానికి పురాణాలు చెబుతున్నాయి. సుప్రియ చేసిన ఓం నమ శివాయ కీర్తనలు ఇక్కడికి వచ్చిన శివుడిని ఆవాహన చేసి రాక్షసుడిని సంహరించింది. ఇక్కడ స్వయం ప్రతిరూపమైన శివలింగం దర్శనమిస్తుంది. ఇక్కడ మాత్రం నవంబర్ మరియు ఫిబ్రవరి మధ్య తేదీలలో ఉత్సాహంతో జరుపుకునే శివరాత్రి సమయంలో కూడా ఇక్కడ బాగా జనం అయితే జనసంద్రంతో కలిసి ఉంటుంది. నాగేశ్వర జ్యోతిర్లింగం శివుని స్టాచ్యూ మాత్రం 85 ఫీట్స్ అవుతుంది. నాగేశ్వర క్షేత్రంలో ఉన్న జ్యోతిర్లింగాన్ని నాగేశ్వర లింగం అని కూడా పిలుస్తారు. అమ్మవారిని నాగేశ్వరి అని కూడా పిలుస్తారు. అన్ని ప్రాంతంలో dwarka మనం పడుతుంది. జ్యోతిర్లింగ క్షేత్రంలో పరమ విశిష్టమైన నాగేశ్వరి చెరువు ఆలయ పుష్కరిణి భావించి భక్తాదులు పుష్కరిణికి వచ్చి స్నానం చేసుకుని గుడిలోకి ప్రవేశం చేస్తారు. ఈ ఆలయం గుజరాత్లో అయితే ఉంది. ఈ ఆలయం శివ భక్తుల పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది. ఇక్కడ జ్యోతిర్లింగం పాముల అధిపతిని సూచిస్తుంది. నాగేశ్వర్ జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలో dwarka నగరంలో ఉంది. ఇది నాగేశ్వరుడు అనగా సర్పాల రాజు అని అర్థం. హిందూ పండితులు మరియు భక్తులచే ఎంతో పవిత్రమైన స్థలంగా భావించబడుతుంది.
నాగేశ్వర జ్యోతిర్లింగం
ఇదైతే దీని యొక్క హిస్టరీ.
టెంపుల్ అయితే మాత్రం ఆసమ్ ఉంది, ఆసమ్ ఎక్స్పీరియన్స్. మీరు కూడా కన్ఫామ్గా dwarka వస్తే మాత్రం విజిట్ చేయండి ఈ టెంపుల్ని. చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. జనం కూడా క్రౌడ్ తక్కువ ఉంది.
ఈ టెంపుల్ని మాత్రం ఆ సన్ రైజ్ అవుతుంటే చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇలాంటిది అయితే మీరు మళ్ళీ మళ్ళీ అయితే ఎక్స్పీరియన్స్ చేయలేరు. ఈ dwarka వస్తే మాత్రం తప్పకుండా ఈ నాగేశ్వర్ జ్యోతిర్లింగాన్ని అయితే విజిట్ చేయండి.
చాలా ప్రశాంతంగా
జనాలు అయితే క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది కదా, చూసారా? ఈ లైన్స్లో మాత్రం జనాలే లేరు. చాలా బాగుంది. ఈ విగ్రహాన్ని మనం 3 కిలోమీటర్స్ నుంచి అయితే చూసేసి అయితే ఆనందించగలం.
సరే,
ఎందుకు అంటే అంత దూరం నుంచి కూడా ఈ విగ్రహం మరియు ఈ గుడి స్పష్టంగా కనిపిస్తుంది.
బాగుంది పెద్దది శివుడి.
మీరైతే ఇక్కడికైతే వచ్చి తప్పక అయితే ఈ స్వామివారిని అయితే దర్శించుకోండి.
సర్లే మరి నేను బయలుదేరుతాను, మళ్ళీ చేస్తా.
చాలా హ్యాపీగా అయితే ఇంటికి రిటర్న్ అవుతారు.
సర్లే.
ఇది నేను 100% అయితే గ్యారంటీ ఇస్తున్నాను.
ఇక్కడ చూసారు ఈ నాగేశ్వర జ్యోతిర్లింగంలో ఈ శివుడి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉన్నది, చాలా హైట్లో ఉన్నది. ఇది ఎంత బాగుందో చూసిరా. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం చూడటానికి మాత్రం ఈ శివుడి విగ్రహం మాత్రం ఆసమ్ అయితే ఉంది. మస్తు ఫీలింగ్ అయితే వస్తుంది, చాలా బాగుంది. ఈ సేల్ చేస్తున్నారు పక్షుల కోసం. వాటికి వేయటానికైతే నేను నార్మల్గా అయితే కాదు కానీ ఈ బామ్మగారికి హెల్ప్ చేయాలని అయితే తీసుకుంటున్నాను. బీచ్ వాళ్ళది ఏదో ఏ రిటర్న్ కార్దేమా ఇదైతే తీసేసుకొని అయితే వాటికి వేయటానికి అయితే వెళ్తున్నాను. సో ఇవైతే ఈ పక్షులకైతే వేయటానికి అయితే వెళ్ళిపోయినాయి. ఏడు నుంచి అన్నీ శివుడి విగ్రహం మీదకైతే వెళ్ళిపోయాయి. ఎంత చాలా కూడా ఉంది ఇదంతా, అవి తినట్లేదు, ఎక్కువైపోయినాయి వాటికి. సో ఇవైతే రిటర్న్ ఇచ్చేద్దాం, బామ్మగారు అమ్ముకుంటారు కదా వేరే వాళ్ళకి, ఇంకొకరికి. సో మనం అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. గో బామ్మ, thank you.
ఎంతసేపు చూసినా మాత్రం ఇది తనివి తీరట్లేదు, అంత బాగుంది శివుడి విగ్రహం అయితే. లవ్ you Shiva, మళ్ళీ వస్తాను కన్ఫామ్గా, నేను చూడాలి. ఓం నమ శివాయ అంటూ ఇక్కడ నుంచి అయితే వెనుతిరగాక తప్పట్లేదు. చాలా అయితే మిస్ అయిపోతున్నా ఆ శివుణ్ణి అయితే, తప్పదు కదా వెళ్ళిపోవాలి ఇంకా. బాయ్ శివ. బట్ ఏంటంటే ఇట్లాంటి టెంపుల్స్కి వచ్చినప్పుడు ఏందో తెలియని బాధ అయితే వేస్తుంది, వెళ్ళిపోతున్నాను అని మిస్ అవుతున్నా అనేసి అయితే. నుంచి అయితే బేట్ dwarka అయితే స్టార్ట్ అయిపోయినాము.
నాగేశ్వర్ జ్యోతిర్లింగం చూసుకున్న తర్వాత అయితే మనం అయితే beyt dwarka అయితే వెళ్తున్నాము. అదిగోండి మ్యాప్. సో ఈ రోడ్ అయితే చాలా దారుణంగా ఉంది. మనకు గూగుల్ మ్యాప్లో చూపించిన విధంగా అయితే ఈ దారిలో అయితే చూపించింది. ఇంకో దారి కూడా ఉన్నది, బట్ అయితే అటైతే ఏంటంటే లాంగ్ ఉంటుంది, ఇటు సైడ్ అయితే తక్కువ కిలోమీటర్స్ ఉంటుంది, ఎందుకంటే మనం బైక్ మీద వస్తున్నాం.
ఫైనల్లీ అయితే మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాము. ఈ రోడ్డు మాత్రం చాలా బాగుంది బేట్ ద్వారకాకి. న్యూగా కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు ఈ రోడ్డు, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చారు కదా రీసెంట్గా ఈ ఇక్కడ beyt dwarka cable bridge open చేయడానికి. సో అందుకే రోడ్డు మాత్రానికి ఆసమ్ ఉంది, మొత్తం సైనింగ్ బోర్డ్స్ తోటి అయితే బాగుంది రోడ్డు మాత్రానికి. సో ఈ రోడ్లో అయితే మనం 1.5 కిలోమీటర్ అయితే వెళ్ళాలి, చూద్దాం.
ఫైనల్లీ అయితే మనం ఓకాకి దగ్గరలో అయితే ఉన్నాము, ఫిషింగ్ యార్డ్. ఇక్కడైతే ఫిషింగ్ అయితే ఇక్కడ చాలా జరుగుతాయి. ఇవన్నీ షిప్సే ఉన్నాయి, ఎందుకు అంటే ఇది సముద్రానికి కనెక్ట్ అయి ఉన్నది. ఇది మనకి ఎండింగ్ పాయింట్, గుజరాత్లోని ఓకా అనేది ఎండింగ్ పాయింట్. మన dwarka తర్వాత అయితే ఈ ఓకా ఉంటుంది. 16 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. చూసారా, అదైతే చైనా నుంచి వచ్చిన షిప్ అది. సో ఇక్కడైతే పార్కింగ్ అయితే చేసేసారు ఆ షిప్ని. సో ఎందువల్ల అయితే మనకైతే తెలియదు, కానీ ఫైనల్లీ అయితే మనమైతే సుదర్శన్ సేతు బ్రిడ్జ్కి అయితే వచ్చాము. ఇక్కడైతే రెండు కేబుల్ బ్రిడ్జెస్ ఉంది, సుదామా సేతు అండ్ సుదర్శన్ సేతు. సుదర్శన్ సేతు అనేది చాలా పెద్ద బ్రిడ్జ్. ఇదైతే 2.35 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఈ బ్రిడ్జ్ లెంత్. సో వెహికల్స్ అయితే ఫుల్గా అయితే స్పీడ్ మీద వెళ్తున్నాయి. సుదర్శన్ సేతుని అయితే మనకి 2024 ఫిబ్రవరి 25వ తారీఖు అయితే నరేంద్ర మోడీ గారి చేత అయితే ప్రారంభించబడింది. ఈ Sudarshan Setu Okha and Bet Dwarka signature bridge అని కూడా పిలుస్తారు. ఈ వంతెన భారతదేశంలో అతి పొడవైన తీగల వంతెన. ఈ bridge Gulf of Kutch Arabian సముద్రం పైన అయితే ఉన్నది. ఈ బ్రిడ్జ్ అయితే 2017 అక్టోబర్ 7వ తారీఖున అయితే స్టార్ట్ చేశారు కట్టడం. పూర్తయ్యేసరికి 2023 డిసెంబర్ 10వ తారీఖు అయితే కంప్లీట్ అయింది. బట్ ఏంటంటే నరేంద్ర మోడీ గారు అయితే 2024 ఫిబ్రవరి 25న అయితే ఈ బ్రిడ్జ్ని ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఇది ఈ కేబుల్ బ్రిడ్జ్ యొక్క హిస్టరీ. అంతేకాదు, ఇది నిర్మించిన వారు SP Singla constructions private limited. ఇది వెడల్పు మాత్రం 27.2 మీటర్లు అయితే వెడల్పు ఉన్నది. 2320 మీటర్లు పొడవు ఇది. ఇది మొత్తం కాంక్రీట్ ఉక్కుతో అయితే నిర్మించడం జరిగింది ఈ కేబుల్ బ్రిడ్జ్.
ఫైనల్ అయితే బీట్ dwarka అయితే వచ్చేసాము. సరే, ఇక్కడ కూడా ద్వారకాధీశ్ టెంపుల్ అయితే ఉంటుంది. సేమ్ మనకు అక్కడ ఉన్నట్లే ఉంటుంది ఇక్కడ కూడా. మొబైల్ అయితే not allowed. Mobile అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. 5 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు.
ఇది టెంపుల్. ఫైనల్లీ అయితే శివరాజ్పూర్ బీచ్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే వాటర్ రైడ్స్ ఉంటాయి మనకి. ద్వారకాలో వాటర్ రైడ్స్ అంటే ఇక్కడికి రావాల్సిందే. శివరాజ్
రోడ్ అయితే చూసారా, న్యూలీ కన్స్ట్రక్షన్స్ రోడ్డు చూసారా, అటుపక్క ఇటుపక్క అయితే వాటర్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది ఈ రోడ్డు అయితే, మనకి దూరంగా ఉన్నా కూడా కనబడుతుంది ఈ రోడ్డు మొత్తం.
ఇక్కడ దాకా రాగలిగినాము. బట్ ఏంటంటే బండి కూడా ఇక్కడ చూడండి దిగబడిపోతుంది. ఇది శివరాజ్పూర్ బీచ్. వాటర్ రైడ్స్ అయితే ప్రజెంట్ అయితే ఏం జరగట్లేదు అంటే ఇక్కడ.
ఈ శివరాజ్పూర్లో అయితే ప్రజెంట్ అయితే తుఫాన్ కారణంగా అయితే వాటర్ రైడ్స్ అయితే ఏమీ జరగట్లేదు. సో చూసారా అలలు కూడా ఎలా ఉన్నాయో. నార్మల్ టైంలో అయితే ఇక్కడైతే చాలా వాటర్ రైడ్స్ అయితే జరుగుతాయి. ఇక్కడ అన్ని ట్రీ ఇక్కడ కూర్చోవడానికి కానీ మొత్తం బాగుంది ఈ శివరాజ్పూర్ బీచ్ అయితే. మీరు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇప్పుడైతే సముద్రంలో కూడా ఎవరిని దిగనీయట్లేదు.
ఫైనల్ అయితే ఇక్కడ రెస్టారెంట్ ఉంటే ఇక్కడికి వచ్చిన నాస్తా బైట్స్ అంట. సో టేస్ట్ అయితే చేద్దాం. ఇక్కడ మనం సౌత్ ఇండియన్ ఫుడ్ అయితే ట్రై చేద్దాము.
ఫైనల్ అయితే ఇక్కడ ఒక రెస్టారెంట్ అయితే వచ్చేసాము. లోపలికైతే రెస్టారెంట్ అయితే అంబియన్స్ అయితే చాలా బాగుంది. అంబియన్స్ మాత్రం బాగుంది కానీ బట్ ఏంటంటే ఇక్కడ కాస్ట్ అయితే చాలా ఉంది. ఒక దోశ అయితే మనం అయితే ఆర్డర్ ఇచ్చేసుకున్నాము. 170 రూపీస్ దాకా అయితే ఉంది. మసాలా స్పెషల్ దోశ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము.
మాత్రం ఆసమ్ ఇదంతా ఏసీ రెస్టారెంట్ బాగుంది.
ఈ రెస్టారెంట్ అయితే పూర్తి ఏసీ రెస్టారెంట్. ఇది అయితే చాలా బాగుంది. సిట్టింగ్ ఏరియా మాత్రం చాలా బాగుంది. చూసారా దోశ అయితే పెద్ద ప్లేట్ అయితే ఒక దోశ అయితే పెట్టుకొని వచ్చిండు. చట్నీ అండ్ సాంబార్ తోటి దోశని అయితే సర్వ్ చేసిండు. చాలా బాగుంది. లోపలైతే మసాలాను కూడా స్టఫ్ చేసిండు. సో ఆ మసాలా అనేది కొంచెం తీసుకుని ఆ చట్నీలో కొంచెం ముంచేసి అయితే తింటుంటే మాత్రం ఉన్నదబ్బా ఓ రేంజ్లో అయితే ఉంది. బాగుంది, చాలా బాగుంది ఈ దోశ. 160 రూపీస్ పెడితే మాత్రం ఆ రేంజ్లో ఉండకపోతే తంతరు పట్టుకొని.
బిల్లు వచ్చేసి అయితే 200 అయింది.
ఫైనల్ అయితే మనం రుక్మిణీదేవి టెంపుల్కి అయితే వచ్చాము. రుక్మిణీదేవి టెంపుల్ యొక్క హిస్టరీ ఏందయ్యా అంటే శ్రీకృష్ణుడు మరియు అతని రాణి అయిన రుక్మిణి ఆలయానికి సంబంధించిన విభిన్న చిరునామాల చుట్టూ ఒక ఆసక్తికరమైన పురాణం ఉంది. కృష్ణుడు మరియు రుక్మిణులు తమ ఇంటికి భోజనానికి తీసుకువెళ్ళడానికి రథాన్ని లాగమని దుర్వాస మహర్షి కోరినట్లు చెబుతారు. దారిలో రుక్మిణి దాహం తీర్చడానికి నీరు కోరినప్పుడు శ్రీకృష్ణుడు తన బటను వేలును ఉన్న మట్టిని మొత్తం పోగు చేసి గంగా నదిని కనిపించేలా చేస్తాడు. దానితో రుక్మిణీదేవి దాహం తీర్చుకుంటుంది. కానీ ఋషికి కూడా నీళ్లు కావాలి అని అడగడం మర్చిపోయింది. దుర్వాసుడు అవమానంగా భావించి భర్త నుండి విడిగా జీవిస్తావని శాపించాడు. అందువలన ఈ ఆలయం అయితే 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది ద్వారకాకి. సో ఇది దీని యొక్క హిస్టరీ. ఈ అమ్మవారి టెంపుల్ చూస్తేనే మాత్రం ద్వారకా ట్రిప్ కంప్లీట్ అవుతుంది. మనమైతే అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ సాఫ్టీ బైట్స్ అనేది ఒక ఐస్ క్రీమ్ షాప్ అయితే ఉంది. మనం అయితే ఇక్కడికి వచ్చేసి అయితే ఒక వెనిలా మిల్క్ షేక్ అయితే ఆర్డర్ ఇచ్చాము. వెనిలా మిల్క్ షేక్ అయితే 120 రూపీస్ అయితే మనకి ఇక్కడైతే ఛార్జ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే తప్పదు, ఎందుకంటే అంత దూరం జర్నీ చేసిన తర్వాత చాలా అలసిపోయాను. సో అయితే ఒకటైతే చెప్పేసుకున్నాను. ఇక్కడ రుక్మిణీదేవి టెంపుల్ అయితే మాత్రం ఆసమ్ ఉంది. ఎందుకు అంటే అక్కడ రుక్మిణీదేవి టెంపుల్లో మాత్రం వాటర్ అయితే తీర్థంగా ప్రసాదంగా అయితే ఇస్తున్నారు. ఎందుకు అంటే అక్కడ గంగానది వాటర్ అయితే అక్కడ వస్తాయి. సో ఆ వాటర్ అయితే అందరికి జనాలకైతే ఇస్తున్నారు తాగడానికి. సో చాలా బాగుంది. ఇప్పుడు మనం అయితే ఇక్కడ
ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మిల్క్ షేక్ ఫ్యాక్టరీలో ఇది చాలా బాగుంది. ఇక్కడ సిట్టింగ్ ఏరియా కానీ ఇదంతా బాగుంది. చాలా అలసిపోయాను, ఎందుకంటే అక్కడ అంతా రోడ్లు మొత్తం దుమ్ము మట్టి చికాకు ఉన్నదంతా చాలా దారుణంగా అయితే ఉంది రోడ్లు. స్కూటీ మీద వెళ్తే కానీ జాగ్రత్తగా అయితే వెళ్ళండి. ఇదైతే ఈరోజు మన వీడియో. రేపటి వీడియోలో అయితే మనం dwarka నుంచి నాగేశ్వర జ్యోతిర్లింగానికి ఎలా వెళ్ళాలి ఏంది అనేది అయితే పూర్తిగా అయితే చూపిస్తాను. ఫైనల్లీ అయితే మన మిల్క్ షేక్ అయితే వచ్చింది. ఇది ఒక గొట్టం ఇచ్చిండు, దాంతోపాటు అయితే మనకి టిష్యూ అయితే ఒకటి ఇచ్చేసిండు. ఇది తాగేసి అయితే మన రూమ్కి వెళ్తాం. Bye friends.